పేదవాడి సేవలో కూటమి ప్రభుత్వం అనే నినాదంతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, రాజధాని పెన్షన్లు సోమవారం పంపిణీ చేశారు. తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేశారు. తొలుత రాజధాని ప్రాంతంలోని బోరుపాలెం, దొండపాడు గ్రామాల్లో పంపిణీ చేశారు. అనంతరం వివరాలను తెనాలి శ్రావణ్ కుమార్ సిటీ న్యూస్ కు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ధనేకుల వెంకట సుబ్బారావు, దామినేని శ్రీనివాసరావు, పుట్టి రామచంద్రారావు, బేతపూడి విజయశేఖర్, కంతేటి బ్రహ్మయ్య, కట్టా నరసింహరావు, మైనేని గిరిజ, నెలకుదుటి వెంకటపతిరావు, చిటినేని అనిల్, తిప్పగుడిసె రవి, కొమ్మినేని శివయ్య, ముల్లమూడి రవి, బెల్లంకొండ నరసింహారావు, పోలు దుర్గా, మూల్పూరి శ్రీనివాసరావు, బెజవాడ నరేంద్రబాబు, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, జమ్ముల అనిల్, కారుమంచి నరేంద్ర, వేజెండ్ల శివప్రసాద్, సంకూరి జ్ఞానయ్య, గల్లా శంకర్రావు, అధికారులు, ఎంపీడీఓ కానూరి శిల్ప, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేదవారి సేవలో కూటమి ప్రభుత్వం అనే నినాదంతో ప్రతి నెల మొదటి తారీఖున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజున తుళ్ళూరు మండలం బోరుపాలెం, దొండపాడు గ్రామాల్లో పెన్షన్ పంపిణీలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గ్రామ పార్టీ నాయకులు, బూత్ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికారత సారథులు అందరూ కలిసి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. తాడికొండ నియోజకవర్గంలో మొత్తం పంతొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు పెన్షన్లకి కోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ నెల కొత్తగా యాభై రెండు పెన్షన్లు వచ్చినాయి. తుళ్ళూరు మండలంలో ఇరవై నాలుగు పెన్షన్లు వచ్చినాయి. అందులో సిఆర్డిఏ తరపున తొమ్మిది, విడో పెన్షన్స్ పదిహేను వచ్చినాయి. ఇరవై నాలుగులో తొమ్మిది సిఆర్డిఏ పెన్షన్లు, విడో పెన్షన్లు పదిహేను వచ్చాయి. రాజధాని పెన్షన్లు కూడా ఉండటం చేత రాజధాని పెన్షన్ నుండి విడో పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, లేదా ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, ఇతర పెన్షన్లు అన్నీ కలిపి కనీసం తొమ్మిది వేల రూపాయలు ఒక్కొక్కరికి వస్తూ ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాను. ఇటీవల three man committee C R D A commission C R D A పనుల మీద రివ్యూ జరిపినప్పుడు మళ్ళా కొత్తగా కూడా పెన్షన్ల గురించి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే రాజధానిలో భూమి లేని నిరుపేదలు ఇంకా ఉన్నారు. అది కాకుండా కొత్తగా పెళ్ళయి ఒక కుటుంబంగా ఏర్పడిన వారందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలనేది ఆనాడు నా
ఉందా మీకు?
యాక్షన్ అయిపోయింది, రెడీ. తప్పు.
మీ ఫోటోగ్రాఫర్ తప్పు అడగలేదండి సీన్ గారు. మీ వాడు ఉన్నాడు.
నువ్వు ఊరుకోరా బాబు, తీస్తాలే.
సీన్ గారు, నీకు ఫోటోగ్రాఫర్ దెబ్బంది లేదు తుళ్ళూరికి.